లో ఉంది. అయితే రజనీకాంత్ గారు, చిరంజీవి గారు, రామ్ చరణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు అంటే ఒకటి ఆ ప్లేస్ కాబట్టి ఓకే. సో వీళ్ళందరూ వచ్చారు. jr ntr గారికి మాత్రం ఒక కాల్ కూడా వెళ్ళలేదు అనే రకంగా అయితే ప్రచారం జరుగుతూ ఉంది. బయట ఫ్యాన్స్ చాలామంది మాట్లాడుతూ ఉన్నారు, ఎందుకు ఇప్పటికైనా మా అన్నని తీసుకోవచ్చు కదా, jr ntr ఏం పాపం చేశాడు, ఎందుకు అసలు ఇప్పటికీ పిలవట్లేదు, సరే ఇంత మెజార్టీతో గెలిచారు, ఒక్కసారి ఆయన పిలిచుంటే ఏమైంది అనే రకంగా కొంతమంది ఫ్యాన్స్ అండ్ ఆడియన్స్ చాలామంది కామెంట్ చేస్తున్నారు.
బాగుంది. ఆ ఫ్యాన్స్ అందరికీ నాది ఒక్క ప్రశ్న వేస్తా, మీరందరూ ఆ రోజు జూనియర్ మీ అన్న జూనియర్ అన్నకి చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు సొంత అత్త లోకేష్ రమ్మ ఆమె నేను ఇక్కడే ఉంటానని చెప్పినప్పుడు, అలాగే మన లోకేష్ గారు వచ్చి మొత్తం ఢిల్లీలో మొత్తం టోటల్గా తండ్రిని ఎలా కాపాడుకోవాలో తిరిగినప్పుడు, 52 రోజులు జైల్లో నిద్రలేని రాత్రులు గడుపుతున్నప్పుడు, ఆ రోజు మీరు మీ అన్నకి మీరు సపోర్ట్ చేసి మీ అన్నకి పెట్టారా?
సార్.
అయ్యా మరి ఆయన ఒక్కసారి మీరు పలకరించండి, ఆయన ఒక్కసారి మాట్లాడండి, మీ సొంత మేనమామే కదా అని ఒక్కరోజు అన్నారా? మీ సొంత మేనత్తే కదా అని అన్నారా? అంటే నేనేమంటున్నానంటే jr ntr గారు రావాలి, junior NTR no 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 no
sir ఈ comments ఆ టైంలో వచ్చాయి సార్, నేను చెప్తాను దాని గురించి కూడా. ఈ కామెంట్స్ అన్నీ ఆ టైంలో వచ్చినప్పుడు బాలయ్య బాబు గారిని అడిగితే తారక్ అన్న ఎందుకు రావట్లేదు అని అడిగితే సమ్ ఒక డైలాగ్ వేశారు. ఒక ఏమో ఎన్టీఆర్ అంటే మేము మాకు అవసరం లేదు, పట్టించుకోవట్లేదు అన్నట్టు వదిలేశారు.
no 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 దానికి ఆన్సర్ కూడా నేను చెప్తాను.
ఓకే ఓకే, ఇంకోటి చెప్తాను సార్.
ఆయన ఏమన్నాడంటే
ఇక్కడ అంతకుముందు చంద్రబాబు నాయుడు గారిని ఫ్యామిలీ పరంగా తిట్టినప్పుడు, లోకేష్ గారిని వీళ్ళని తిట్టినప్పుడు ఒక మాట ఆయన వీడియో కాల్లోకి వచ్చి ఇలాంటి మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదు, ఏదన్నా అంటే మీరు రాజకీయ పరంగా చూసుకోండి కానీ ఫ్యామిలీ వరకు మాట్లాడడం కరెక్ట్ కాదనే విషయం jr ntr గారు మాట్లాడడం జరిగింది. అయితే రాజకీయ పరంగా jr ntr గారిని పక్కన పెడుతున్నారు కాబట్టి ఆ టైంలో రాలేదు అనేది బయట టాక్.
తప్పు. అంటే నేను ఒక మాట అంటాను, అదే ఇందాక మాట అన్నారు మీరు, ఫ్యామిలీ పరంగా లాగొద్దని. నేను ఫ్యామిలీ మెంబర్గా చెప్తాను, not only party, family మెంబర్గా ఆ మేనత్త బాధని, ఆ బావ బాధని, ఆ మామయ్య బాధని, కష్టాన్ని మేము కూడా మీకు సపోర్ట్గా ఉన్నాము అని, అండగా ఉన్నాము అని ఒక్క మాట అని ఉంటే చాలా హ్యాపీగా ఉన్నాం.
మరి తెలుగుదేశం పార్టీ బాలయ్యబాబు గారు వీళ్ళందరూ వాళ్ళకి సపోర్ట్ ఉన్నారంటారా మరి?
ఆ రోజు తెలుగు ఇప్పుడు కాదండి కాదండి, బాలయ్య బాబు మొత్తం టోటల్గా ఆయన వచ్చి అరెస్ట్ అయిన వెంటనే ఫ్లైట్కి వెళ్ళి అక్కడ కూర్చొని అక్కడే ఉన్నాడు కదండి.
అంతకుముందు వీళ్ళు ఇప్పుడు కళ్యాణ్ రామ్ గారు, జూనియర్ ఎన్టీఆర్.
50 రోజులు షూటింగ్ చేయలేదు కదా ఆయన, షూటింగ్ జోలికి కూడా వెళ్ళలేదు కదా పాపం.
అవును సార్, బాలయ్యబాబు గారు అక్కడ ఉన్నారు సార్, నేను కాదనట్లేదు సార్. నేను మాట్లాడేది jr ntr గారు, కళ్యాణ్ రామ్ గారు ఇద్దరు ఉన్నారు కదా, ఏదైనా ఏ ఫంక్షన్ జరిగినా సరే ఇంట్లో, అంటే రామారావు గారి వర్ధంతి జరిగినా సరే ఆ టైంలో వీళ్ళిద్దరే కలిసి వెళ్ళడం, ఏదో ఒక మూలలో కూర్చోవడం, వెళ్ళిపోవడం ఇలాంటివే చూసాను నేను చాలా వరకు. కానీ వీళ్ళు ఎక్కడైనా సరే వాళ్ళని కలుపుకోపోయి దగ్గర తీసుకొని ఉంటే ఆ టైంలో వాళ్ళు రియాక్ట్ అయ్యే వాళ్ళేమో.
ఏమండి నేను ఒక్క మాట చెప్పాలా, కలుపుకోతనంలో చంద్రబాబు నాయుడు గారిని మించిన వాళ్ళు లేరు. కలుపుకోతనంలో కలపడంలో చుట్టూ అందరినీ కూడా మొత్తం కలుపుకొని వెళ్ళాలి అనుకూడదు, చంద్రబాబు నాయుడు గారు మించిన వాళ్ళు ఎవ్వరు లేరు.
మరి బయట టాక్ ఏంది సార్?
ఎందుకంటే ఉదాహరణకు ఒక మాట చెప్తా, తారకరత్న గారు చనిపోయారు, మోహన్ కృష్ణ గారికి కొడుక్కి డిఫరెన్సెస్ ఉన్నాయి. కూర్చొని అక్కడ విజయసాయిరెడ్డి గారు అమ్మాయి రిలేషన్ అమ్మాయి, ఆయన కక్ష సాధించలే. విజయసాయిరెడ్డి గారు అన్నయ్య కూతురైనా మరదల కూతురైనా ఆయన కూర్చొని నీకు ఏం కావాలని ఆయన పాడి మోసి మొత్తం టోటల్గా దగ్గర వచ్చి నించొని ఆయన అంబులెన్స్లో వెళ్ళాడు. నేనే ఉన్నాను అక్కడే కదా, ఆ అంబులెన్స్లో శ్మశాన వాటికి దాకా వెళ్ళాడు ఆయన. అంటే ఆ కుటుంబంకి ఎన్నిసార్లు వెళ్ళాడు, ఏం కావాలి హెల్ప్, అందరిని కలపాలని ఎప్పుడు చూస్తాడు ఆయన, ఎప్పుడు దూరం చేయాలని ఏ రోజు చోటు, ఏ రోజు చోటు. నేను ఓన్లీ చంద్రబాబు నాయుడు గారి కోసం చెప్తున్నాను ఇక్కడ.
మరి అలాంటి సార్ అంత గొప్ప వ్యక్తి మరి ఎందుకు సార్ ప్రచారానికి ఒక్కసారి కూడా తారక్ని పిలవలేదు ఎన్టీఆర్ గారిని?
ఎందుకు అంటే ఒకటండి, ఎవరి ఇష్టం వాళ్ళదండి. ఇప్పుడు రోజుకి బొట్టు పెట్టి పిల్లరు, 2-3 సార్లు పిలిచారు, కాదు కాదు 2-3 సార్లు బొట్టు పెట్టారు, రమ్మన్నారు.
అంటే ఇప్పుడు ఇక్కడ కొంతమంది కొన్ని మాటలు కూడా మాట్లాడారు సార్.
ఒకసారి 2009లో వచ్చారు, తర్వాత రాలేదు. ఆయన సినిమాలో బిజీగా ఉన్నాడు.
సార్ అదే టైంలో కొన్ని ప్రచారాలు కూడా జరిగాయి కదా సార్.
ఆయన ఆగండి ఆగండి, ఆయన సినిమాలో బిజీగా ఉన్నాడు. అందుకే రాజకీయంగా ఆయన్ని ఇబ్బంది పెట్టకూడదని డిసైడ్ అయ్యి ఉండొచ్చు. Is the family matter. నేను అడుగుతుంది మీరు రాజకీయం పక్కన పడేసేయండి, ఇది ఫ్యామిలీ విషయం. మీ సొంత మేనమామని, మీ మిసెస్, మీ అమ్మగారు, మీ అత్తగారు మేనమామ, మీకు మేనమామే,
అవును, డెఫినెట్గా
మేనత్త, అంత సొంత మేనత్తని, ఆ మేనమామని అరెస్ట్ చేస్తే అది ఫ్యామిలీ ఇష్యూ అవుతుందా, రాజకీయ ఇష్యూ అవుతుందా? మేనత్త రోడ్డు మీద ఉండిపోయి నా భర్త లేదే నేను రాను అని చెప్పి రాజమండ్రిలో రోడ్డు మీద, నడి రోడ్డు మీద ఉండిపోయి ఆమెకి ఎవరో సపోర్ట్ లేకుండా ఎవరి కావాలి మీద దూరం అయిపోయి అమ్మ పోలీసు జగన్మోహన్ రెడ్డి ఏమో అంటాడేమో, అమ్మ మమ్మల్ని ఏమో జగన్మోహన్ రెడ్డి లోన్ వేసేస్తాడేమో అని భయపడుతున్నప్పుడు ఆ తల్లిని ఒక్కనే రోడ్డు మీద వదిలినప్పుడు, ఆ మన బ్రాహ్మణి గారిని పాపం ఒంటరిగా, ఆ బ్రాహ్మణి గారు ఒక్కరు ఒంటరిగా ఉన్నప్పుడు మరి లోకేష్ గారు వచ్చి ఆ పోలీసు వాళ్ళు వచ్చి ఎంటలు తరుగుతూ ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి వెళ్తూ ఆ తండ్రిని కాపాడుకోవడం కోసం, కార్యకర్తలను కాపాడటం కోసం ఇవన్నీ తిరుగుతున్నప్పుడు is the family matter అంటారా, ఏమంటారు?
సార్.
ఆ ఫ్యామిలీ మ్యాటర్లో వచ్చి మీరు ఆ ఫ్యామిలీ మట్టుగా మిమ్మల్ని అడగండి, మిమ్మల్ని నో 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 మిమ్మల్ని నో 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 నేను ఒకటే నేను మాటేనండి, అది ఇంట్లో జరిగిన లోకట్టుకు పెరుమాళి గారు అంటే ఆగండి ఆగండి, మీరు చిన్న మాట వినండి.
మీకు జైల్లో జరిగిన దాని గురించే మీకు అర్థమవుతుంది సార్, అంతకుముందు జరిగేదంతా మీరు పట్టించుకోరా? అవును సార్, ఇంట్లో అదొక్కటి జరిగింది సార్, అంతకుముందు జరిగినాయండి.
నేను ఇక్కడ మీరు మళ్ళా మళ్ళీ చెప్తున్నా, ఏ విషయాన్నైనా ఏం జరిగిందో ఏంటో మనకు తెలియదు, వద్దు. కానీ ఇది పబ్లిక్గా జరిగిన విషయానికి వచ్చి మీరు ఒక్క అండగా ఉండి ఒక్క 2 నిమిషాలు పలకరించి చెల్లుంటే ఈ ఫీట్ మామయ్య మీకు కంగ్రాచులేషన్స్ అని చెప్పిన రోజు మేము అండగా ఉన్నామని ఒక్క ఫీట్ చేసి ఉంటే ఎంత ఆనందంగా ఉండేది. నేను రాజకీయం పక్కన పెట్టాను, రాజకీయం వద్దు, గతం జరిగిన దానికోసం నేను వెళ్ళను. ఇప్పుడు అల్లు అర్జున్ గారికి వాళ్ళ ఫ్యామిలీకి గతంలో ఏం జరుగుతుందో మీకు నాకు తెలుసా?
తెలీదు,
ఎందుకు తెలియదు? ఏం జరుగుతుందో తెలియదు, కానీ ఇంటర్నల్గా వార్ జరుగుతుంది.
ఇంటర్నల్గా జరుగుతుంది, అదే అర్థమవుతుంది తప్ప మనకు తెలియదు.
అలాగే ఇంటర్నల్గా వార్ జరుగుతుంది ఇక్కడ కూడా.
ఎస్,
is the ఫ్యామిలీలో, మీ ఇంట్లో మీ ఫ్యామిలీలో వార్ జరగదా?
జరుగుద్ది.
మా ఫ్యామిలీలో వార్ జరగదా? ప్రతిదీ జరుగుతుంది. ఇక్కడ వేరు, ఆ సందర్భం వేరు.
ఓకే
అల్లు అర్జున్ గారి సందర్భం వేరు, ఆయన సందర్భం వేరు. అల్లు అర్జున్ గారి సందర్భం ఎలక్షన్, ఒక కసితో ఫైట్ చేస్తున్నారు, ఒక పక్కదానికి వెళ్ళి సపోర్ట్ చేసేటప్పుడు ఆల్రెడీ అక్కడ సపోర్ట్ ఎలాగొచ్చింది? 4 గంటలకు ఈయన వెళ్తాడు, 4:45 నిమిషాలకు అక్కడ ఉంటాడు, ముగింపు కార్యక్రమంలో డిప్యూటీ సీఎం చేస్తానంటాడు. ఇక్కడ వచ్చి తల్లి వచ్చి 1:20 యాంటీగా వేస్తే జగన్మోహన్ రెడ్డికి, దాన్ని సోషల్ మీడియాలో మొత్తం సృష్టికర్తగా ఆయన దిగిన 5 నిమిషాలకి మొత్తం సోషల్ మీడియాలో అలచల్ చేస్తుంది.
Is the plant కాదా? జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి ఒక ప్లాంట్ కాదా? ఆయన అక్కడ కూర్చుంటాడు. మన అంత భయం లేకుండా ఉన్నాడు. అక్కడికి ఎందుకు వెళ్ళాడు పిఠాపురంకి? ముగింపు కార్యక్రమం అక్కడెందుకు చేశాడు? లోకేష్ గారిని ఓడించడానికి ఆయన ఎంత ప్రయత్నం చేశాడు? చంద్రబాబు నాయుడు ఓడించడానికి ఎంత ప్రయత్నం చేశాడు? ఓకే, మేబీ ప్రజలు విజ్ఞతలు కాబట్టి ఆయనే మొత్తం ఓడించారు అనుకోండి, చెప్తున్నా మీకు.
ఓకే.
దృష్టి అంతా ఎవరి మీద పెట్టాడు? ముగ్గురు మీద పెట్టాడు.
పవన్ కళ్యాణ్ గారు, లోకేష్.
172 మందిని వదిలేశాడు.
అవును.
Is the 3 people and interested is the party. వాళ్ళు అసెంబ్లీకి వెళ్ళకూడదు అనుకున్నాడు, వీళ్ళందరూ అసెంబ్లీకి వెళ్ళకుండా ఉండిపోయారు. మా రోజక్క ఉంది, రోజక్క ఇంటికి వెళ్ళిపోయింది.
ఓకే.
అంబటి రాంబాబు, సంబరాలు రాంబాబు గారు, నువ్వు సంబరాలు చేసుకోవడానికి నీకు డ్యాన్స్ ప్రోగ్రామ్కి నీకు ఇస్తా ఉన్నారు. పరిశ్రమ శాఖ so many is the peoples and already me before చెప్పాను నేను, ఈరోజు ఏం కొత్త చెప్పడం కాదు.
ఎస్ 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 మనం మాట్లాడాం అదంతా.
అయితే నేను ఎన్నోసార్లు చెప్పాను మీకు, అవి ఇంటికి వెళ్ళిపోతారు అంటే ఎందుకు వెళ్ళిపోతారు?
అవును.
నేనేం జ్ఞానిని కాదు, నేనేం జ్యోతిష్యుని కాదు.
<laughs>
ప్రజలు అర్థం అవుతుంది. ఎందుకంటే మనం ఈ తిట్లు పురాణం ఏంటి, మనం ఇచ్చిన మ్యాండేటరీ ఏంటి, పోలవరం కడతాడా, రాజధాని కడతాడా, మన అభివృద్ధి చేస్తాడా, మన పిల్లలకు ఉద్యోగాలు ఇస్తాడా, మనం మొత్తం టోటల్గా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దుతాడా, తెలంగాణలో మనం తగులుతో వచ్చాం, కరెంటు మిగిలి బడ్జెట్తో వచ్చాం, ఈరోజు కరెంట్ లేకుండా 10 గంటలు పోయింది. ఇంత దారుణంగా చేస్తున్న వ్యక్తికి మనం ఏ విధంగా బుద్ధి చెప్పాలి? ఓటైన ఆయుధం ద్వారా తప్ప ఇంకొక ఆయుధం ద్వారా మన దగ్గర లేదు. కనుక అందుకనే ఆ ఆయుధంతో బుద్ధి చెప్తారని జనాలు అనుకున్నారు. నువ్వు మాట్లాడితే తిట్టడం కోసం తప్ప ఒక్కరోజు అభివృద్ధి కార్యక్రమం కోసం క్యాబినెట్ పెట్టావా? ఒక్కరోజు అభివృద్ధి కార్యక్రమం కోసం నువ్వు మాట్లాడావా? ఒక్కరోజు అభివృద్ధి కార్యక్రమం కోసం పేరు నాని మాట్లాడా? జోగి రమేష్ మాట్లాడా? ఆ ఎల్లంపల్లి శ్రీనివాస్ మాట్లాడా? మన మల్లాది విష్ణు మాట్లాడా? మళ్ళీ అలాగే ఆ సంబరాలు రాంబాబు మాట్లాడా? రోజా గారు మాట్లాడారా? పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు మాట్లాడారా? మిథున్ రెడ్డి గారు మాట్లాడారా? అమర్నాథ్ గారు మాట్లాడారా? ధర్మాన ప్రసాద్ గారు మాట్లాడారా? బొత్స సత్యనారాయణ గారు మాట్లాడారా? ఎంవివి సత్యనారాయణ దోచుకోవడం దాచుకోవడం మొత్తం టోటల్గా విశాఖపట్నాన్ని కొల్లగొట్టేశాడు.